యోగాసనాలతో ఆరోగ్యం ఆనందమయ జీవితాన్ని గడపవచ్చని చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు తెలిపారు ప్రభుత్వ ఆదేశాల మేరకు స్థానిక పీవీకేఎన్ కళాశాల మైదానం నందు పదవ అంతర్జాతీయ దినోత్సవం నిర్వహించారు ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు పాల్గొని యోగాసనాలు చేశారు ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ యోగాతో శారీరక మానసిక ఆధ్యాత్మిక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయని జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు అన్నారు యోగాను ప్రోత్సహించడానికి జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు యోగాసనాలతో మానసిక ప్రశాంతత లభిస్తుందని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పి మణికంఠచందోన్ జిల్లా శాఖల అధికారులు సిబ్బంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు యోగా గురువులు పలు ఆసనాలను ప్రదర్శించగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు వాటిని అనుకరిస్తూ ఆసనాలను వేశారు అంతర్జాతీయ యోగ దినోత్సవం సందర్భంగా మరి అటు సెంట్రల్ గవర్నమెంట్ ఇటు స్టేట్ గవర్నమెంట్ యొక్క ఆదేశాల మేరకు మన చిత్తూరు జిల్లాలో కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ఆయుష్ డిపార్ట్మెంట్ యొక్క ఆధ్వర్యంలో ఈ యోగాభ్యాసం అనేది ఈరోజు ఇక్కడ చేయటం జరిగింది ఇలా ముఖ్యంగా మనందరికి తెలుసు ఇది ప్రాచీనమైనటువంటి విద్య ఈ విద్యాభ్యాసం అనేది మన ఇండియాకి చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటిది ఇక్కడ మన దగ్గర నుంచే విదేశాలకు కూడా యోగా విద్య అనేది వెళ్ళటం జరిగింది ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే మన లైఫ్లో యోగా అనేది ఒక భాగంగా చేసుకొని ప్రతిరోజు అభ్యాసం చేసినట్లయితే మరి రోగాల నుంచి ముఖ్యంగా రోగాల నుంచి మనం విముక్తి తీసుకోవచ్చు అట్లాగే మానసిక ఒత్తిడి నుండి వీటి నుంచి విముక్తి పొందవచ్చు కాబట్టి అందరూ యోగాభ్యాసం ముఖ్యంగా ఇక్కడ సంకల్ప యోగా ట్రస్ట్ ఇక్కడ వాళ్ళు ప్రతిరోజు కూడా ఉచితంగా వారందరూ కూడా గురువు గారు ఉన్నారు అక్కడ వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ యోగాభ్యాసం జరుగుతూ ఉంటుంది దాన్ని ప్రజలు ఉపయోగించుకోవచ్చు అదే మాదిరిగా వారు మాకు ఈరోజు ఆయుష్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంగా జరిగే దేనికి కూడా వారు వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్టర్స్ని వాళ్ళని కూడా ప్రొవైడ్ చేసి హెల్ప్ చేశారు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరు ఆయుస్ డిపార్ట్మెంట్ నుంచి తర్వాత నర్స్ని నర్సింగ్ విద్యార్థులు అట్లానే ప్రజలు తర్వాత డైలీ ఇక్కడికి వచ్చేటటువంటి యోగ సాధకులు వీళ్ళందరూ కూడా ఈరోజు విరివిగా పార్టిసిపేట్ చేశారు వీళ్ళందరికీ కూడా మరి ప్రభుత్వం తరఫున జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అట్లాగే మీరందరూ కూడా ప్రతిరోజు యోగాసనాలు చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ